నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి గుడ్ news. యూసఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. Packing free, port tax, insurance, documentation ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 2 సంవత్సరాలు పనిచేసి ఆ తర్వాత బెహ్రాన్కి అయితే ఒక మహిళ వెళ్ళింది. మన ఛానల్లో ఒక వీడియో కూడా చేశాను, చాలామంది చూస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క పిల్లలు చనిపోవడం జరిగింది, భర్త కనిపించకుండా పోయాడని చెప్పి ఆ వీడియోలో చెప్పాను. అలాగే ఈ కేసుకు సంబంధించి సంచలన నిజాలైతే బయటపడడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కన్న బిడ్డలను చంపి తాను ఆత్మహత్యకు పాల్పడుతూ ఉన్నట్లు లేఖ రాసి పరారైన కర్కశ తండ్రి రవిశంకర్ అల్లిన కథ బిడిసి కొట్టింది. చివరకు పోలీసులకు దొరికిపోయాడు. విశాఖపట్నంలో తలదాచుకున్న అతడిని శుక్రవారం పోలీసులు అరెస్టు చేశారు. భార్య పైన అనుమానంతోనే ఈ దురాగతానికి పాల్పడినట్లు విచారణలో ఒప్పుకున్నట్లు తెలుస్తూ ఉంది. మైలవరంలో ఇటీవల సంచలనం సృష్టించిన ఇద్దరు చిన్నారుల అనుమానాస్పద మృతి ఘటన ఈ నెల 12వ తేదీన వెలుగు చూసింది. లక్ష్మీ హిరణ్య 9 సంవత్సరాలు, లీలాసాయి 7 సంవత్సరాలు రవిశంకర్ చంపి ఉంటాడని పోలీసులు అనుమానించారు. ఈ నెల 8వ తేదీన అతని పుట్టినరోజు కావడంతో ఆ రోజు ఉదయం భార్యతో మాట్లాడాక ఇంటికి తాళం వేసి ఫోనుకు కూడా అందుబాటులో లేకుండా పోయాడు. 12న ఇంటికి వచ్చిన రవిశంకర్ తండ్రి లక్ష్మీపతికి తాళం వేసి ఉన్న గది నుంచి దుర్వాసన రావటాన్ని గుర్తించి లోపల చూడగా చిన్నారులు ఇద్దరు మంచం పైన విగత జీవులై పడి ఉన్నారు. అక్కడ రవిశంకర్ రాసిన 2 పేజీల లేఖను పోలీసులు గుర్తించారు. ఫోన్ చివరి సిగ్నల్ ఇబ్రహీంపట్నంలో కృష్ణానది వద్ద వచ్చింది. దీంతో అతని కోసం ఎస్టీఆర్ఎఫ్ సిబ్బంది 2 రోజుల పాటు గాలించిన ఆచూకీ దొరకలేదు. దీంతో ఇంకా బతికే ఉండొచ్చన్న పోలీసుల అనుమానంతో నిఘా పెంచడంతో ఎట్టకేలకు పట్టుపడ్డాడు. విశాఖలో తలదాచుకున్నట్లు నిర్ధారించుకున్న పోలీసులు గురువారం రాత్రే ప్రత్యేక బృందాన్ని అక్కడకు పంపారు. సింహాచలం అప్పన్న ఆలయంలో ఉండగా చాకచక్యంగా అదుపులోకి తీసుకొని శుక్రవారం మైలవరానికి తెచ్చి రహస్య ప్రదేశంలో విచారిస్తూ ఉన్నారు. 3 నెలల కిందటే పక్కా ప్రణాళిక వేసినట్లు తెలుస్తూ ఉంది. ఈ నెల 8న రవిశంకర్ చిన్నారులను చంపిన తర్వాత రాత్రికి ఇబ్రహీంపట్నం చేరుకొని అక్కడే ఫోన్ సిమ్ పడేసి విశాఖపట్నం పారిపోయినట్లు తెలిసింది. గతంలో పలు చోట్ల హోటళ్లలో పనిచేసిన అనుభవం ఉండడంతో విశాఖలోనూ ఈ 12 రోజులు పనిచేసినట్లు సమాచారం. అక్కడే కొత్త సిమ్ము తీసుకొని ఫోన్లు చేస్తూ దొరికిపోయాడు. అక్కడ నుంచి పోలీసులు వివరాలు రాబడుతూ ఉన్నారు. తానే బిడ్డల్ని చంపినట్లు అంగీకరించాడు. అచ్చం కరుడుగట్టిన నేరస్తుడిలా వ్యవహరించాడు. భార్య పైన అనుమానంతో ఇంట్లో తరచూ గొడవ పడేవాడని తెలిసింది. అది బిడ్డలను చంపే వరకు వెళ్ళింది. ఆమె ఉపాధి నిమిత్తం బహ్రెయిన్కు వెళ్ళిన తర్వాత ప్రణాళికను అమలు చేశాడు. దీనికోసం 3 నెలల కిందటే ప్లాన్ వేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడయింది. అప్పటి నుంచి గడ్డం పెంచుతూ ఉన్నాడు. పిల్లలను చంపిన తర్వాత విశాఖపట్నం వెళ్ళి అక్కడ గడ్డం తీసేసినట్లు ఒప్పుకున్నాడు. రవిశంకరే పిల్లలను చంపినట్లు తేలడంతో పోలీసులు హత్యా కేసుగా మార్చనున్నట్లు తెలిసింది. తొలుత అనుమానాస్పద మృతిగా మైలవరం పోలీసులు కేసు నమోదు చేశారు. రవిశంకర్ ఆచూకీ కోసం పోలీసులు టెక్నాలజీ పైన ఎక్కువ దృష్టి సారించారు. అతని యొక్క బ్యాంక్ అకౌంటు లావాదేవీలపైన దృష్టి సారించారు. అతని పేరున ఖాతా లేదని తల్లి బ్యాంకు అకౌంట్ని ఉపయోగిస్తున్నట్లు తేలింది. ఆ లావాదేవీలు కూడా ఈ నెల 6వ తేదీ వరకే జరిగాయని గుర్తించారు. యూపీఐ చెల్లింపులు కూడా చేయట్లేదని తేలింది. ఒకవేళ బతికి ఉంటే కొత్త సిమ్ము తీసుకున్నాడా అనే కోణంలో నిఘా పెట్టారు. ఎక్కడ పాత ఫోన్ కానీ ఆ సిమ్ము కానీ వాడటం లేదని తెలిసింది. పోలీసుల ప్రయత్నాలు ఫలించాయి. అతడు తన పేరు మీదే కొత్త సిమ్ము తీసుకున్నట్లు గుర్తించారు. దీంతో కొత్త నెంబరుకు సంబంధించి CDR, call detail record, cell tower location వివరాలు విశ్లేషించారు. మైలవరంలో ఒకరికి కాల్ చేసినట్లు గుర్తించారు. విశాఖపట్నంలో ఉన్నట్లు తేలింది. మైలవరం నుంచి ప్రత్యేక బృందాన్ని విశాఖపట్నం పంపించి అదుపులోకి తీసుకున్నారు. ఏది ఏమైనా సరే కానీ భార్య మీద అనుమానంతో మనం చూసుకుంటే ఇద్దరు అభం శుభం తెలియని పిల్లలనైతే ఆ యొక్క క్రూరుడు కిరాతకంగా చంపి మళ్ళీ విశాఖపట్నం వెళ్ళి 12 రోజులు పని చేసుకుంటూ ఆనందంగా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ బ్రతకడం జరిగింది. ఆ యొక్క పిల్లలు ఏం చేశారు? ఏదైనా నీ భార్యతో గొడవ ఉంటే నీ భార్యకు విడాకులు చేసి నీ జీవితం నువ్వు గడపాలి, కానీ అభం శుభం తెలియని పిల్లవాళ్ళను చంపడం వల్ల నీకేమైనా వచ్చిందా? ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క విషయం సంచలనంగా మారింది. కాబట్టి ఎవరైనా సరే కానీ ఇటువంటి సందర్భాలు ఎదురైనప్పుడు దయచేసి పిల్లల జోలికి ఎవరూ వెళ్ళొద్దండన్నా. అసలు ఇటువంటి పనులు ఎవ్వరూ చేయకండి. ఏదైనా మీకు సమస్య ఉంటే ఆ యొక్క సమస్యమైన పోరాడండి, కానీ చంపడం వరకు లేకపోతే చచ్చిపోవడం వరకు ఎవరూ వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.